హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఆలీ డాక్టర్ అలీ గారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు ఎంతోమందికి అన్నదాన కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. వారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారు ఈరోజు వారి తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను. ఈరోజు నేను పొర్లుకట్ట ఏరియా వచ్చానండి. చాలా రోజులైంది కదా, ఈరోజు రంజాన్ నెల స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఈ పొర్లుకట్ట ఏరియా రాలేదు. చాలా రోజులైందని చెప్పి ఈరోజు పొర్లుకట్ట ఏరియాకి వచ్చాను. చూడండి పిల్లలు, చూడండి సెలవులు కదా, పిల్లలందరూ ఇక్కడే ఉంటారు. ముందు చెప్పి పంపించాను అనమాట ఇట్లా వస్తున్నానని. చాలామంది ఈ ఏరియా వాళ్ళంతా ఎలక్షన్లు అండి, ఇప్పుడు ఎలక్షన్లు కదా, ఎలక్షన్లు అయితే వాళ్ళు మామూలుగా మీటింగ్లకు అలా వచ్చి పిలుచుకెళ్తారంట. రోజు సాయంత్రం పూట్ల టూ హండ్రెడ్ ఏదో ఇస్తారంట. ఇప్పుడు లేడీస్ అందరూ చాలామంది ఆ టూ హండ్రెడ్ వస్తుందని అందరూ వెళ్ళిపోతున్నారండి. చాలామంది వెళ్ళిపోతున్నారు. అసలు ఎవ్వరు లేరన్నమాట. అసలు నేను వెళ్తే మామూలు పరిగెత్తుకుంటా వచ్చేస్తాను, అలాంటి ఎవ్వరు రాలేదన్నమాట. పిల్లలు వచ్చారు చాలామంది, పెద్దవాళ్ళు కొంతమంది వచ్చారనమాట. అడిగాను నేను, ఏమ్మా ఏమయ్యారు ఎవరు రావడం లేదు అట్లా అంటే, అందరూ మీటింగ్కి వెళ్ళారమ్మా అట్లా, ఎలక్షన్లు కదా మీటింగ్ జరుగుతున్నాయి రోజు సాయంత్రం పూట్ల కొంతమంది, ఉదయం పూట కొంతమంది వెళ్తున్నారమ్మా అట్లా అన్నారు. సరే ఇంకా నాకు తెలియదు కదా ఆ విషయము, సరే అని చెప్పి ఉన్న వాళ్ళ పనిచేద్దానని చెప్పి నిలబడుకున్నాను. అందు అయితే చాలామంది వచ్చారులేండి. అంతమంది వాళ్ళ వాళ్ళు వచ్చి నుండి ఇంకా చాలామంది ఎక్కువ అయిపోయాయి వాళ్ళు జనము. నేను తీసుకున్న ప్యాకెట్లన్నీ సరిపోయాయి కరెక్ట్గా. డాక్టర్ అలీ కుటుంబ సభ్యులు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నేను ఈరోజు సాయంత్రం వెళ్ళానండి. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, అసలు చాలా వన్ నలభై ఐదు డిగ్రీల పైన దాటుతుందనమాట. ఆ ఎండల్లో అన్నదాన కార్యక్రమానికి వెళ్ళినా కూడా ఎవ్వరు రావడం లేదండి, అందరు ఇళ్ళల్లో ఉండిపోతున్నారు. సరే అని చెప్పేసి నేనైతే ఈరోజు సాయంత్రం పూటే, వాళ్ళు కూడా అంటున్నారు, అమ్మా ఎందుకమ్మా సాయంత్రం పూట రండి మీరు అట్లా అన్నారు. అందుకని నేను కుదిరితే మటుకు సాయంత్రం పూట వెళ్తాను. నాకు సాయంత్రం ఏదన్నా పని అట్లా ఏదన్నా ఉందనుకోండి నేను పొద్దున పూట వెళ్తున్నాను. ఈరోజు నేను సాయంత్రం పూట వెళ్ళాను అనమాట. సాయంత్రం పూట వెళ్ళాను. అంతా చూడండి అసలు ఎవరు లేరు అక్కడైతే. చాలా మంది అసలు ముందు ఏరియా అంతా కూర్చొని బయట కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అందరు పేదవాళ్ళే కదా అక్కడ. సరే అని చెప్పేసి అందరు ఎలక్షన్ ఎలక్షన్కి వెళ్ళిపోయారంట. అందరూ మామూలుగా మీటింగ్కి వెళ్ళిపోయారంట. సరే అని చెప్పేసి ఈరోజు మరొకసారి అలీ గారి కుటుంబ సభ్యులకు, డాక్టర్ అలీ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. వాళ్ళు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. మళ్ళీ మాకు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.